అందరికీ నమస్తే అండి. పౌర్ణమి తర్వాత నాలుగవ రోజు తదియ రోజున మనం గణపతిని కానీ పూజించినట్టయితే ఆ రోజు పౌర్ణమి తర్వాత నాలుగవ రోజుని సంకష్టహర చతుర్థి అంటారండి. ఎవరికైతే పనులు ముందుకెళ్లకుండా ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయో అలాంటి వాళ్ళందరూ కూడా మనం రెగ్యులర్గా ఫస్ట్ స్టార్ట్ చేసేదే గణపతి పూజతో స్టార్ట్ చేస్తాము. అలాంటి గణపతి స్వామివారి సంపూర్ణ అనుగ్రహం పొందాలంటే సంకష్టహర చతుర్థి రోజున ఎవరైతే ముడుపు కట్టి స్వామివారిని ఆరాధిస్తారో, మీకు ఉపవాసం చేసే శక్తి ఉంటే ఖచ్చితంగా ఇన్ని వారాలు అనుకుని వ్రతం చేయండి. చాలా ఏ పనులు కూడా మనకి ముందుకెళ్లకుండా ఆటంకం కలుగుతాయో ఆ పనులన్నీ కూడా స్వామివారి అనుగ్రహం వల్ల మీ కోరిక తప్పకుండా నెరవేరుతుందండి. మీరు మనసులో అంటే ఈ వ్రత విధానం ఏంటంటే ఎర్లీ మార్నింగ్ అంటే వ్రతం చేసేవాళ్ళు ఎర్లీ మార్నింగ్ స్వామివారికి పూజ చేసేసుకుని మనం వ్రతం చేస్తాము అన్నట్టు ఇన్ని వారాలు అంటే మీకు శక్తి ఒక 3 వారాలు 16 వారాలు కూడా చేస్తారండి ఈ వ్రతాన్ని. మీ శక్తి కొలది మీరు ఇన్ని వారాలు అనుకుని స్వామివారికి ముందే చెప్పుకోవాలి. మీరు ఏ పని అయితే తలపెట్టారో ఆ పనిలో విజయం రావాలని స్వామివారికి నమస్కరించుకుని ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండి పాలు పళ్ళు తీసుకోవచ్చండి, మంచినీళ్ళు కూడా తాగొచ్చు. ఒక్క ఫుడ్ మాత్రం తీసుకోకూడదు, మరీ కటిక ఉపవాసం అయితే ఉండకూడదు. సాయంత్రం సూర్యాస్తమయం అయిన తర్వాత మళ్ళీ ఇల్లంతా శుభ్రం చేసుకుని తలార స్నానం చేసి స్వామివారికి ఇష్టమైన కంపల్సరీ ఈ పూజలో 21, 22 కుడుముల్ని మాత్రం నివేదన కింద చెయ్యండి. తర్వాత మీ ఇష్టం అండి, స్వామివారు బొజ్జగణపతి కాబట్టి మీరు ఎన్ని రకాల అంటే ప్రసాదాలు చేసినా స్వామివారు చాలా ఇష్టంగా స్వీకరిస్తారు. బొజ్జ గణపయ్యని ప్రసన్నం చేసుకోవాలంటే మీరు ప్రసాదాలతో ఆకట్టుకోవచ్చు. అలాగే పూజా విధానం బుక్ ఉంటుందండి, ఆ బుక్లో అంతా కూడా డీటెయిల్స్గా ఉంటాయి. షోడశోపచారాలతో స్వామివారికి పంచామృతాలతో అభిషేకం చేసి స్వామివారి వ్రత విధానం ఉంటుంది. అదంతా చదువుకున్న తర్వాత స్వామివారికి ప్రసాదాన్ని నివేదించి చంద్రుణ్ణి చూసి అర్ఘ్యం ఇచ్చిన తర్వాత మీరు ఈ అంటే ప్రతిసారి మనం ఉపవాసం ఉన్న వాళ్ళు 7, 7:30కి అంతా పూజ అంతా క్లోజ్ చేసేస్తారండి. బట్ అలా కాదు, ఈ సంకష్టహర చతుర్థి మనకి గడియలు అన్నాయి 7 దాటిన తర్వాత నుంచి సంపూర్ణంగా ఉంటాయి. మీరు పూజ సూర్యాస్తమయ అయిన తర్వాత వెంటనే మొదలు పెట్టుకోని అవసరం లేదు. చక్కగా స్వామివారిని అభిషేకాలు ఇవన్నీ చేసేపాటికి మనకి కరెక్ట్ 7:30, 8 అవుతుంది. కాబట్టి అప్పుడు మీరు చంద్రుడిని చూసి అర్ఘ్యం ఇచ్చుకుని తర్వాత మీరు మంచినీళ్ళు తీసుకుని వ్రతం అయితే ఆ రోజుతో కంప్లీట్ అయిపోతుందండి. అలా మీరు ఎన్ని వారాలు అనుకుంటారో అన్ని వారాలు కూడా చేస్తే మీకు తప్పకుండా విజయం అన్నది లభిస్తుందండి. అలాగే ఇంకొకటి ఏంటంటే స్వామివారికి ముడుపు కట్టడం.
మీరు ముడుపు కట్టి, అంటే నేను చాలా సింపుల్గా చెప్తున్నానండి, ఎక్కువ ఎక్కువ పెట్టుకోవద్దు. ఎందుకంటే ఒకసారి ముడుపు కట్టిన తర్వాత మీ కోరిక నెరవేరడానికి కొంత సమయం అయితే పడుతుంది. ఆ పట్టే సమయంలో ఈ బియ్యం అన్నవి పురుగు పడతాయి. అందుకని జస్ట్ ఒక 3 గుప్పెళ్ళ బియ్యాన్ని అయితే తీసుకుని పసుపు కొమ్ములండి, ఒక 2 పసుపు కొమ్ములు, ఇన్ని అన్ని అని ఏమీ దీనికి ఉండదండి. మనం మనస్ఫూర్తిగా స్వామివారికి సమర్పించే 3 గుప్పెళ్ళ బియ్యం, అలాగే ఒక 2 పసుపు కొమ్ములు, ఒక ఎండు కొబ్బరి చెక్క, అలాగే 1 రూపాయి కాయిన్. కొంతమంది 21 రూపాయి పెడతా ఉంటారు. 20 రూపాయల కాయిన్ ఇంతం పెట్టి 1 రూపాయి కాయిన్ పెడతారు. మీ ఇష్టం అండి, ఎలా కట్టినా కూడా స్వామివారు అనుగ్రహిస్తారు. అలా ముడుపు కట్టేటప్పుడు ఒక తెల్లని బట్ట, అంటే తెల్లని క్లాత్ తీసుకుని పసుపు నీళ్ళల్లో ముంచి ఆరబెట్టి, ముందు రోజే ఆరబెట్టుకోవాలండి. తెల్లని క్లాత్ పసుపు నీళ్ళల్లో ముంచి తర్వాత రోజు మరుసటి రోజు పూజ చేసేటప్పుడు సాయంత్రం కట్టాలి ఈ ముడుపు అన్నది. ఎందుకంటే ప్రొద్దుస్తమానం కూడా మీరు ఉపవాసం ఉంటారు కాబట్టి సాయంత్రం చక్కగా ఆ ముడుపు కట్టేటప్పుడు మాత్రం అస్సలు మాట్లాడకండి. మీ మనసులో ఏమైతే కోరిక ఉందో ఆ కోరిక చెప్పుకుని తర్వాత ముడుపు కట్టేటప్పుడు ఓం గం గణపతయే నమః, ఓం గం సంకష్టహర గణపతయే నమః అను ఆ మంత్రాన్ని చదువుకుంటా ముడుపు కట్టి మీరు ఆ ముడుపు చాలా, ఎందుకంటే మనస్ఫూర్తిగా స్వామివారి మీద నమ్మకం పెట్టి చేయండి. తప్పకుండా మీ కోరిక అన్నది చాలా తొందరలోనే తీరుతుంది. ఆ కోరిక తీరిన తర్వాత ఆ బియ్యాన్ని అయితే మీరు స్వామివారికి మళ్ళీ కుడుముల కింద చేసి పెట్టొచ్చండి. ఎవరైనా కూడా సంకష్టహర చతుర్థి రోజున ఒకవేళ ఉపవాసం చేసే శక్తి లేకపోయినా స్వామివారికి ఎర్లీ మార్నింగ్ కుడుములన్నాయి నివేదన చేసి స్వామివారిని ఓం గం గణపతయే నమః అన్న మంత్రాన్ని 108 నామాలతోటి స్మరిస్తా స్వామివారిని కూడా మనం పూజ చేయొచ్చండి. ఉపవాసం చేయలేని వాళ్ళు నిజంగా ఉపవాసం చేసి ఒక 3 వారాలన్నా మొక్కుకుని చూడండి, మీకు ఆ ఫలితం అన్నది తెలుస్తుంది ఆటోమేటిక్గా. ఎందుకంటే సకల విఘ్నాలు తొలగించే ఆ విఘ్నేశ్వరుణ్ణి మనం సంకష్టహర చతుర్థి రోజున పూజ చేసినట్టయితే మనకున్న సంకటాలన్నీ తొలగిపోతాయండి. సంకష్టహర చతుర్థి వ్రతాన్ని తప్పకుండా అందరూ, ఒకవేళ వ్రతం చేయకపోయినా కూడా తప్పకుండా పూజ చేసుకుని స్వామివారి అనుగ్రహం అందరికీ మీద, అంటే స్వామివారి అనుగ్రహం పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.